హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో మీకు అర్థమయ్యే విధంగా పెడతాను. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూపిస్తున్న బ్లౌజ్ అయితే సింపుల్ క్లా క్రాస్ కటింగ్ బ్లౌజ్. పైన లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఉంటే వన్ ఇంచు ఖర్చు పెట్టుకొని సిక్స్టీన్ పెట్టుకున్నాను. నెక్స్ట్ వెడల్పు వచ్చేసి పావుదొక్క తొమ్మిది. నెక్స్ట్ టూ అండ్ హాఫ్ పక్కకి సైడ్కి స్టిచ్చెస్కి పెట్టుకున్నాను. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకుంటే నెక్స్ట్ చంక డౌన్ దగ్గర కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ అన్నీ స్కేల్తో గీసుకోవాలి. నా ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ చంక రౌండ్ వచ్చేసి వన్ ఒకటి పావు పెట్టుకున్నాను. Thirty eight thirty six thirty eight size వాళ్ళకి కొంచెం అలా పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా మనం కట్ చేసుకోవచ్చు. నెక్ వెడల్పు వచ్చేసి టూ పెట్టుకున్నాను. డౌన్ వచ్చేసి లెవెన్ లెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను. బ్లౌజ్ అయితే ఒక వన్ ఇంచు ఎక్కువ దించమన్నారు. నేను కట్ చేసేటప్పుడు ఎక్కువ దించుకున్నాను. నెక్స్ట్ నెక్ వెడల్పు చెక్ చేసుకున్న తర్వాత నెక్ రౌండ్ గీసేసుకొని కట్ చేసుకోవాలి. ముందు బ్లౌజ్ అయితే ఇందాక ఆది బ్లౌజ్ అయితే ఆ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను. వాళ్ళు వేరే దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటే ఏ ప్రతి బ్లౌజ్ షోల్డర్ జారిపోతూ ఉన్నాయంట. అందుకనే ఫస్ట్ బ్లౌజ్ నేనే స్టిచ్చింగ్ చేశాను. దాంతోపాటే ఈ ఫోర్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు వాళ్ళు. మనం కుట్టే బ్లౌజులు మనకి మెజర్మెంట్ లాగిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Next back part back part తీసేసుకొని నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టూ ఇంచెస్ పైకి పెట్టుకొని నెక్స్ట్ షేప్ గీసేసుకొని కట్ చేసుకోవాలి. నేను చంక దగ్గర ఏం కట్ చేయలేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ నైన్ పెట్టుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి.
హ్యాండ్స్ వచ్చి హ్యాండ్స్ వచ్చేటప్పుడు లోతు తీయలేదు. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీయలేదు. మనం ఎప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకుంటామో నేనైతే అప్పుడే కట్ చేసుకుంటాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో స్టిచ్చింగ్ చేస్తారు, ఒక్కొక్క స్టైల్లో కుడతారు. ఎవరు ఎలా కుట్టినా, ఎవరు ఎలా కట్ చేసినా కూడా వచ్చే బ్లౌజు బాగా వస్తే సరిపోతుంది. Next main part main part first ఒకసారి చెక్ చేసుకోవాలి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. ఎందుకు అని అంటే అందులో ఫ్లవర్స్ ఉన్నాయా, పైకి ఉన్నాయా, డా కిందకు ఉన్నాయా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు దీంట్లో మాత్రం నార్మల్గానే ఉంది బ్లౌజు. హ్యాండ్స్ టూ సైడ్స్ తీయొచ్చు, కాకపోతే నేను తీయలేదు. ఎందుకు అని అంటే ఒక దిక్కు మాత్రమే హ్యాండ్స్ తీసాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఈజీగా వెళ్తుంది అనేసి ఈజీగా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే అతుకులు పడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే హ్యాండ్స్ వన్ సైడ్ తీసాను. హ్యాండ్స్కి మాత్రమే అతుకులు వేసుకుంటాను. Next front part, back back part నార్మల్గానే కట్ చేసుకున్నాను. టూ సైడ్స్ కట్ చేసేటప్పటికైతే ఫ్రంట్ పార్ట్ అతుకులు పడతాయి.